అధికారం ఉందనో లేకపోతే మనం అధికారులనో మనం ఏం చేసినా కూడా చెల్లుబాటు అవుతుందనో అటువంటి అధికారాన్ని అంతా కూడా కొందరు ఎవరైనా కావచ్చు, ప్రజాప్రతినిధులు, అధికారులు, నువ్వు నేను ఎవరైనా కావచ్చు, ఈ చిన్న చితక వాళ్ళ మీద ఎందుకు చూపెడతారో పాపం, కనీసం కాన్సర్ని ఎందుకు చూపెట్టారో చాలాసార్లు అర్థం కాదబ్బా సీరియస్లీ నిజంగా. తాజాగా ఓ పిల్లోడు, మా అమ్మ ఇంకా మనం బతకలేము, ఆత్మహత్య చేసుకుందాం నువ్వు నేను అని చెబుతుంది, మా నాయనేమో పట్టించుకోడు, ఏదో బతుక్కోవడం కోసం చిన్న టిఫిన్ బండి పెట్టుకొని బతుకుంటుంటే దాన్ని కాలువలో పడేసిండని 8 సంవత్సరాల పిల్లోడు సరిగ్గా తెలిసి తెలియక మాటలు వచ్చి రాక బుడి బుడి బుడబుడ మాటలతో మాట్లాడుతూ ఉంటే బాధ అనిపిస్తుంది. చదువు ఇవన్నీ చూస్తే బతకలేము, ఇంకా బండి పెట్టుకుని బతుకుతే దాన్ని కాలువలో పడేశారు అని. విషయం ఏంటంట, కుటుంబానికి జీవనాధారమైన టిఫిన్ బండిని పెట్టుకొనివ్వకుండా దాన్ని కాలువలో పడేశారంటూ గుంటూరు కార్యాలయంకు, కలెక్టర్ కార్యాలయంకి కన్నీళ్లతో వచ్చిన 8 సంవత్సరాల బాలుడు యశ్వంత్ కలెక్టర్ కార్యాలయం దగ్గరకు వచ్చాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ వీడియో కూడా పోస్ట్ చేశారు. ysjagan గారి హయాంలో ప్రభుత్వ ఆసుపత్రి వద్ద టిఫిన్ బండి పెట్టుకునే వాళ్ళమని, ఇంతకుముందు ప్రభుత్వంలో టిఫిన్ బండి పెట్టుకునేం, కానీ ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత మా టిఫిన్ బండి తీసుకొచ్చి కాలువలో పడేశారని, లారీ డ్రైవర్ అయినా నా తండ్రి పట్టించుకోవడం లేదని, నాకు ఆరోగ్యంగా సరిగా లేదు, బాగాలేదని, సో నాకు ఆరోగ్యము చూపించాలి, బతుక్కోవాలని మా అమ్మ టిఫిన్ బండి పెట్టుకొని పగలు రాత్రి కష్టపడుతుందని ఏడుతుంటే ఆ పిల్లోడు కలెక్టర్ సార్ స్పందించి టిఫిన్ బండి పెట్టుకునేందుకు మాకు అనుమతి ఇవ్వండి సార్ అని చెప్పి ఏడుతుంటే ఎంత బాధ అనిపిస్తుంది అబ్బా. అరే కాసింత సాయం చేయండి అట్లాంటి వాళ్ళకి, ఏదో ఒకటి సాయం చేయండి అంటే ప్రభుత్వాలు పెట్టుకుంటే పెట్టుకొనియండి, లేదు మీకు అక్కడ ఏదైనా ఖచ్చితంగా తీసేయాలి, ఏమన్నా కార్యకలాపాలకు ఇబ్బంది అవుతుందంటే ఒక మాట సాయం చేయండి, అయ్యా అదిగో ఇంకో దగ్గర పెట్టుకో అమ్మా, అదిగో ఇక్కడ కాదమ్మా ఇక్కడ పెట్టుకో, మేమే చెబుతాంలే, ఎవరు ఏమనుకున్నా మేము వింటాంలే అమ్మా అని మీ అధికారాన్ని వాళ్ళ బతుకులు బాగా చేసేకి ఉపయోగించవచ్చు కదా. ఒక దగ్గర నిజంగా తీసేయాల్సిన పరిస్థితి వచ్చింది, సరే అధికారులకు ఏమన్నా కనుక అప్లికేషన్స్ కాంప్లికేషన్స్ ఉన్నాయేమో, ఇక్కడ వద్దమ్మా ఇంకోసారి పెట్టుకోమ్మా అని మాట చెబితే ఏం పోతుందా మీకు? ఆ పిల్లోడు చూడు పాపం.
గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర టిఫిన్ బండి కాలువలో పడేశారు మా టిఫిన్ బండి. వేరే వాళ్ళు తెలియదు, కావాలని పడేశారు. చాలాసార్లు తిరిగాం ఆఫీస్ దగ్గర. అందుకనే మా అమ్మ ఇక్కడికి పంపించింది. చచ్చిపోదాం పట్టు, చచ్చిపోదాం పట్టు అంటుంది. ఎందుకని మా అమ్మ, ఎందుకంటే టిఫిన్ బండి ఎక్కడ పెట్టనివ్వట్లేదు అని చచ్చిపోదాం పట్టు చచ్చిపోదాం పట్టు అంటున్నా.
అయ్యో పాపం,
అందుకని నేను వచ్చాను.
మీ నాన్న ఏం చేస్తాడు?
లారీ తోలుతాడు.
పడుచుకోడా? ఇప్పుడు ఆ బండి పెట్టుకోవడానికి లేదా? కావాలా?
టిఫిన్ బండి కావాలి.
పెట్టుకోవడానికి కావాలి. ఎక్కడ పెట్టావరా? ఏ హాస్పిటల్ దగ్గర?
గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర.
అందులో ఏ రాశావు? చూపి పేపర్, చూపి, పేపర్ చూపి. ఆధార్ కార్డు లేదు.
అదేదో రాసి ఆ కలెక్టర్కి ఇచ్చారు.
స్థలం కావాలి నీకు అక్కడ, అంతేగా? స్కూల్కి వెళ్ళలేదు దేనికి?
మేడం గారు.
ఆ కలెక్టర్ కానీ ఇచ్చి చెప్పి రాసి పదే అంటే ఆ మాటలు మీకు అర్థం కావు, మనమే దగ్గర పెట్టుకొని నీట్గా వినిపిస్తే అర్థమవుతాయి. కానీ పదే పదే మా అమ్మ అంటుంది మన ఇద్దరం చచ్చిపోదాం, మన ఇద్దరం చచ్చిపోదామని, నాకేమో ఆరోగ్యంగా బాగాలేదు, టిఫిన్ బండి పెట్టి బతుకుంటుంటివి, దాన్ని కాలువలో పడేసిండ్రు అని. నేనేమంటానంటే నిజంగా తీసేయించాల్సిన పరిస్థితి వచ్చింది అనుకుందాం, అధికారుల షూల కాసేపు కాలు పెడదాం, ఒక మాట చెప్పొచ్చు కదా, ఇంకో దగ్గర పెట్టుకో అమ్మా అని. ఎవరు టిఫిన్ బండ్లు రోడ్ల పక్కన పెట్టుకుని ఎవరు బతుకుతలేరా? ఎవరిని పెట్టుకొని ఎత్తలేరా? చివరికి కొందరు ప్రజాప్రతినిధులు అనబడే వాళ్ళు, రాజకీయ నాయకులు అనుచరులు అనబడే వాళ్ళు, అటువంటి వాళ్ళ దగ్గర కనుక మామూలు వసూలు చేసే దరిద్రులు కూడా ఉన్నారు. అది వేరే విషయం అనుకోండి. ఓ సాయం చేయండి అయ్యా పాపము, అధికారం ఉంటే అట్లాంటి వాళ్ళకు ఏమైంది కానీ.